అందరికీ హాయ్ అండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూసినట్టయితే please subscribe Babu Pearls YouTube channel అండి. ఇవాళ అయితే బ్యూటిఫుల్ 1 గ్రామ్ గోల్డ్ నెక్లెస్ అయితే చూపిస్తాను. ఇదైతే ఎగ్జాక్ట్ గా మనకి లైట్ వెయిట్ జ్యువలరీ రిప్లికాలా ఉంటుంది అండ్ యాజ్ it is gold లా ఉంటుంది. చిన్న వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ బ్యూటిఫుల్ పొల్కి స్టోన్స్ తో నెక్లెస్ అండి. పొల్కి స్టోన్స్ అండ్ ఈవెన్ మనకి పొటా స్టోన్ అనమాట. అండ్ ప్రైస్ ఎంత అనుకున్నారు? ఓన్లీ ఫర్ 1350 రూపీస్లో బ్యూటిఫుల్ నెక్లెస్. అది కూడా ఏంటంటే మీకు ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఇది లైట్ వెయిట్ రిప్లికాలా ఉంటుంది అనమాట. అండ్ మీరు ఫినిషింగ్ కూడా చూడొచ్చు. ఫినిషింగ్ ఎంత same as it is gold finishing లా వచ్చిందనమాట. ఇయర్ రింగ్స్ కూడా స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ తో వచ్చింది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఒకసారి మీకు కలర్స్ కూడా చూపించేస్తాను. నెక్లెస్ సెట్స్ అయితే చాలా బాగున్నాయి. మంచి అంటే ఈవెన్ గోల్డ్ లుక్ లో light weight jewellery necklace, gold necklace ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. అండ్ ఇంకా కలర్స్ కూడా చూపిస్తాను మీకు. అండ్ బ్యూటిఫుల్ గ్రీన్ పొటా స్టోన్ అండి. Green pota stone and flower cut తోటి చాలా నీట్ గా ఉంది. అండ్ ఇది కూడా అంతే 1350లో బ్యూటిఫుల్ కలర్ అయితే ఇది. And green and white polki stones తోటి చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఎగ్జాక్ట్ గా అయితే గోల్డ్ లుక్ లాగా ఉందన్నమాట. జనరల్ గా ఇది మీరు ఎవరు కూడా 1 గ్రామ్ గోల్డ్ అనుకోరు, ఎందుకంటే లైట్ వెయిట్ జ్యువెలరీ లాగా ఉందన్నమాట. పొల్కి అండ్ ఈ పొటా స్టోన్ వల్ల అలా ఉంది. And screw back ear rings కూడా ఎక్కడ దొరకదు అనమాట, ఎందుకంటే స్క్రూ బాంబే స్క్రూతో వస్తుంది. ఇది ఒకటి 1350లో ఇది ఒక కలర్ అయితే అవైలబుల్ గా ఉంది మనకి. రోజ్ క్వార్ట్జ్ కలర్ అండి, చాలా బాగుంది ఇది కూడా కలర్. అండ్ అంటే ఈవెన్ మనకి ఇది డ్యూయల్ టోన్ కింద వస్తుంది అనమాట. చూడడానికి చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది ఒక కలర్ అయితే అవైలబుల్ గా ఉంది 1350లో. ఇది ఒక బ్యూటిఫుల్ కలర్ 1350 నెక్లెసెస్ లో. అండ్ అన్ని సింగిల్ సింగిల్ కలర్స్ ఉన్నాయి కదా, బట్ మల్టీ కలర్ కూడా ఉంటే బాగుంటుంది కదా. అండ్ ఇదైతే మల్టీ కలర్ అనమాట. అండ్ మల్టీ కలర్ లో బ్యూటిఫుల్ లైట్ వెయిట్ జ్యువెలరీ రిప్లికా model అనమాట. అండ్ ఇది కూడా అంతే మల్టీ కలర్ అయినా మీకు ప్రైస్ అయితే సేమ్ అంతే ప్రైస్ పడుతుంది. ఓన్లీ ఫర్ 1350లో ఇది ఒక బ్యూటిఫుల్ కలర్ అయితే అవైలబుల్ గా ఉందండి మనకి. అండ్ ఈ కలర్ కూడా రెగ్యులర్ గా దొరకదండి. ఈవెన్ లెమన్ ఎల్లో అలా వస్తుంది అనమాట కలర్. ఇది కూడా ఏంటంటే డ్యూయల్ టోన్, చాలా బాగుంది ఇది కూడా కలర్. అండ్ రెగ్యులర్ గా నేను కూడా నెక్లెస్ లో ఈ కలర్ రేర్ గా చూస్తాను. అండ్ చాలా బాగుంది. 1350లో ఇది ఒక బ్యూటిఫుల్ కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. అండ్ ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. పైన బుకింగ్ నెంబర్ అయితే మీకు పైన బుకింగ్ నెంబర్ అయితే కనబడుతుంది కదా. ఇంకా కలర్స్ ఉన్నాయి ఇందులో. బ్యూటిఫుల్ ఎమిథిస్ట్ కలర్ అండి. Amethyst and polki stone colour అనమాట. White and amethyst combination. Combination అయితే చాలా చాలా బాగుంది. రెగ్యులర్ గా దొరికే కాంబినేషన్ కాదు, white and amethyst combination. And ఇది కూడా కలర్ చాలా బాగుందండి. అండ్ ఇదైతే బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అనమాట. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, రెగ్యులర్ గా దొరకదు. బ్లాక్ సెట్ అనేసరికి రేర్ దొరకడం సెట్స్ లో. ఇదైతే బ్లాక్ అండ్ వైట్ లో బ్యూటిఫుల్ కాంబినేషన్ ఒకటి అవైలబుల్ గా ఉంది. అండ్ ఇది ఒక కలర్ అయితే అండ్ ఈవెన్ స్టోన్ కానీ పొల్కి స్టోన్ కానీ ఇయర్ రింగ్స్ కానీ అన్ని కలిపి ఓన్లీ 1350కి మేక్ చేశారంటే చాలా రీజనబుల్ గా వచ్చినట్టే అండి. అండ్ నచ్చితే మటుకు డెఫినెట్లీ బుక్ చేసుకోండి. సేమ్ గోల్డ్ లా ఉంది సెట్ అయితే, చూడడానికి సేమ్ గోల్డ్ లా ఉంది. బ్యూటిఫుల్ రష్యన్ ఎమరాల్డ్ కలర్ అనమాట. కలర్ అయితే చాలా బాగుంది. ఇది ఒక బ్యూటిఫుల్ కలర్ అయితే అవైలబుల్ గా ఉందండి 1350లో. అండ్ లుక్ అయితే సేమ్ యాజ్ it is గోల్డ్లా ఉన్నాయండి. అంటే నాకు ఎందుకు ఇవి దగ్గర నుండి చూపించాలనిపించింది. సేమ్ అయితే లుక్ అయితే సేమ్ గోల్డ్లా ఉన్నాయి. లైట్ వెయిట్ జ్యువెలరీలో జనరల్గా వచ్చే డిజైన్ అనమాట ఇది. 1350 రూపీస్ పడుతుంది అనమాట. అండ్ పైన బుకింగ్ నెంబర్ ఉంది, ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి.